Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌనరాగం 13వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. నన్ను అలా ప్రశ్నించే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నీలో నువ్వు ఆలోచించుకుంటూ కూర్చున్నప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో నీ గతంలో ఉంటుందని. ఇప్పటికి బయటపడింది అన్నాడు. ఇప్పటికీ మీరేమంటున్నారో అర్థం కావట్లా అంటూ ఆలోచనగా తల వంచుకుంది. నటించే వాళ్ళకి ఏమీ అర్థం కాదులే, నీ ప్రేమనే నువ్వు మర్చిపోతున్నావు. చిలక నవ్వు నవ్వుతూ సీతాకోక చిలుకను అభిరామ్ ముఖం మీద ఆడిస్తున్నావే, కనీసం ఆ ఫోటో అయినా గుర్తొచ్చిందా అన్నాడు. అప్రతిభురాలైంది దేదీప్య. నువ్వు అభిరామును ప్రేమించినట్టు నాకెందుకు చెప్పలేదు అన్నాడు నిలదీస్తున్నట్టుగా. ఆమె నెమ్మదిగా తలెత్తి చూసింది. ఆ డైరీని అప్పుడెప్పుడో చీరమడతల్లో పెట్టి మర్చిపోయింది. అది ఇప్పుడు ఇలా పైకి విసిరిన రాయిలా పైన పడుతుందని ఊహించలేదు. ఆ ప్రేమ కదిలిపోయిన ఓ మేఘంలా అనుకుందే గాని ఆ మేఘమే తిరిగొచ్చి ఇలా తడుపుతుందనుకోలేదు. పైగా ఆ రోజు అభిరామ్ తన ఆత్మవిశ్వాసాన్ని పికిలించి వేసినప్పుడే ఆ ప్రేమను మర్చిపోయింది. చూడు, ఎప్పుడో జరిగిపోయింది కదా అని మర్చిపోదామన్నా నిప్పుల్ని జేబులో పోసుకున్నట్టు ఆ అభిరామ్ మన ఇంటి పక్కనే ఉన్నాడు. నాకంత విశాల హృదయం లేదు మిమ్మల్ని ఇలా చూస్తూ భరించటానికి అని ఆవేశంగా అన్నాడు దీపక్. మాట్లాడలేదు దేదీప్య. అతనెప్పుడూ కిటికీలోంచి బయటికి చూసినా అతని కళ్లకు మురికి గుంట తప్ప నక్షత్రాలు కనిపించవు. గులాబీకున్న ముళ్ళు తప్ప గులాబీ కనిపించదు. ఇప్పుడు కూడా అప్పుడెప్పుడో దేదీప్య తన డైరీలో రాసుకున్న కవితలు తప్ప పరిపూర్ణమైన వ్యక్తిత్వం గల దేదీప్య కనిపించడం లేదు. అందుకేనేమో అయినా నీ ఎంగిలి మనస్సు పంచుకోవాల్సిన కర్మ నాకేమిటి, ప్రొద్దున లేచి నీలాంటి వాళ్ళ మొహం చూసినా తప్పు అంటూ ఇదే ఆఖరన్నట్టుగా ఇంట్లోంచి వెళ్ళిపోయాడు దీపక్. మనిషికి ఏ వయసులో ఉండే ఆలోచనలు ఆ వయసులో ఉంటాయి. ఏ ఆలోచన శాశ్వతం కాదు. కానీ పెళ్లికి ముందు కాదు కదా. గత జన్మలో కూడా తననే ప్రేమించాలన్న దృక్పథంలో కొట్టుకుంటున్న దీపక్ నవ్వాలని ప్రయత్నిస్తే కన్నీళ్ళొచ్చాయి దేదీప్యకి. కన్నీళ్లతో తడిసిన ఆమె కళ్లకు వెళ్ళిపోతున్న దీపక్ మసకబారాడు. ఇక దీపక్ అరిచే అరుపులు అభిరామ్కు వినిపిస్తున్నాయి కానీ విషయం అర్థం కాలేదు. లాలిత్యకి దీపక్కి పెద్ద తేడా లేదని మనసులో అనుకున్నాడు అభిరామ్. ఇక దీపక్ ఇంటికి రాకపోవడంతో ఒంటరితనం ఎక్కువైంది దేదీప్యకి. చుట్టుపక్కల వాళ్ళు దీపక్ గురించి అడుగుతుంటే ఏదో ఒకటి చెప్పి దాటేస్తోంది. ఆమె ఎప్పుడైనా ఎంత బిజీగా ఉన్నా ఇరుగు పొరుగు వాళ్లతో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తుంది. వాకిలి ఊడుస్తూనో, కళ్ళాపి చల్లుతూనో, మొక్కలకు నీళ్లు పోస్తూనో వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటూ మార్నింగ్ పేపర్ లాగా మార్నింగ్ విషెస్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు దీపక్ ఇంటికి రాకపోవడంతో ఆమె పలకరించిన వాళ్ళు మొహం తిప్పేసుకునే స్థితికొచ్చారు. వాళ్ళలా ఉండటం వల్లనో లేక దీపక్తో కలిసి బ్రతకటం అలవాటైనందువల్లనో తెలియదు కానీ క్షణమొక యుగంలా మారి ఒంటరితనం మొండి బాకై ఆమె గుండెను పొడుస్తోంది. ఆ బాధతో నలిగిపోతూ నిత్యం కళకళలాడే ఆమె సౌందర్యపు నేత్రాలు వెలవెలపోతున్నాయి. తన భర్త ఎప్పటికైనా మారి తనకి స్వర్గాన్ని తలపింపజేస్తాడనుకుంది. అమాయకమే అయినా అసలు స్వర్గమన్నదే లేదని తెలుసుకోవటమే ఇప్పుడు నరకంగా ఉంది. కానీ ఆమె నాటుకున్న మొక్కలు మాత్రం ఆమె ఎప్పుడు బయటకు వస్తే అప్పుడు నీకు తోడుగా మేమున్నాం, నీ వేదన మాకు పంచవా అన్నట్టుగా ఆమెనే చూస్తూ ఉంటాయి. ఇక రోజులు గడుస్తున్నాయి. ఎన్నిసార్లు కాల్ చేసినా దీపక్ కట్ చేస్తున్నాడు. ఇక ఉండలేక నేరుగా అతను పనిచేస్తున్న ఆఫీస్కి వెళ్ళింది దేదీప్య. దీపక్ పనిచేస్తున్న ఆఫీసులో కావ్యను చూసి షాక్ తింది దేదీప్య. షాక్లోంచి తేరుకుని ఆశ్చర్యంగా ఉందే, కావ్య ఇక్కడుందేమిటి అని మనసులో అనుకుంటూ కావ్య దగ్గరికి వెళ్ళింది. కావ్య పిలిచింది దేదీప్య. తలదిప్పి దేదీప్యను చూసింది కావ్య. దేదీప్య నువ్వా అంటూ ఆనందంగా కుర్చీలోంచి లేచి దేదీప్యను చుట్టేసింది కావ్య. ఎంత కాలమైంది కావ్య నిన్ను చూసి అంది దేదీప్య. సంవత్సరమేగా అంది పొడిగా దేదీప్యను తన పక్కన కూర్చోబెట్టుకుంటూ. నీకింకా పెళ్లి కాలేదుగా, అలాగే అనిపిస్తుంది అంది దేదీప్య సన్నగా నవ్వుతూ. ఆ నవ్వు ఏదోగా ఉంది. ఎంత నవ్వాలని ప్రయత్నించినా నవ్వు ఆమె దగ్గరికి రావాలంటేనే మొరాయిస్తోంది. లంచ్ టైం కావటంతో పక్క సీట్లలో ఉండే కొలీగ్స్ ఎవరూ రాలేరు. వైజాగ్లో ఉండి కూడా అడ్రస్ తెలియక నిన్ను కలుసుకోలేకపోయాను. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అంది కావ్య. పత్రికా ఆఫీసులో పనిచేస్తున్నాను కావ్య. మీ ఆఫీసులో పనిచేస్తున్న దీపక్ నా భర్త అంది దేదీప్య. పెళ్ళికి రాలేదు కాబట్టి దేదీప్య భర్త దీపక్ అని కావ్యకు తెలియదు. వాట్ అంటూ అదిరిపడింది కావ్య. ఎన్ని జోకులేసినా నవ్వని దీపక్ దేదీప్య భర్త. ఆశ్చర్యపోతూ అలాగే చూసింది కావ్య. మాట్లాడవేం కావ్య? ఉండవే, నాకేం అర్థం కావట్లే. అవును, నిజంగా దీపక్ నీ భర్తేనా అంది మళ్ళీ చెవిదాకా వంగి. కాక నీ భర్త అనుకున్నావా అంది జోవియల్గా. దడుచుకున్న దానిలాగా కుడి చేతిని వెనక్కి పోనిచ్చి వీపు మీద కొట్టుకుంది కావ్య. కావ్యం చూసి ఇంకా నువ్వు అప్పటి కావ్యలాగే ఉన్నావు, ఏం మారలేదు, అదే నవ్వు అదే నవ్వించటం అంటున్న దేదీప్యకి ఏం గుర్తొచ్చిందో ఏమో కళ్ళు చెమర్చాయి. కావ్య గమనించింది. పెళ్ళయ్యాక ఏ అమ్మాయి అయినా హుషారుగా హ్యాపీగా ఉండాలి కానీ ఈ కళ్ళు తడవడం ఏమిటి, ఈ నిర్లిప్తత ఏమిటి, నాకైతే అర్థం కావట్లా అంది కావ్య. నేను చెప్పంది ఏమర్థమవుతుంది నీకు, ఆయన ఇంటికి రావటం మానేశారు అంది దేదీప్య బాధగా. ఎందుకు అంది వెంటనే కావ్య. వరంగల్ పోర్టు దగ్గర మన సీనియర్ అభిరామిని నన్ను కలిపి జ్యోత్స్న ఒక ఫోటో తీసింది. అది నా డైరీలో చూశాడు దీపక్. అప్పటి నుంచి గొడవ పెట్టుకుని ఇంటికి రావడం మానేశాడు. ఫోటో అంటే అభిరామను నువ్వు ప్రేమించావా? అవును అంటూ జరిగింది మొత్తం చెప్పింది దేదీప్య. తన పట్ల ఎలాంటి ఫీలింగ్ లేని వ్యక్తిని తన మనిషిలా భావించి ఊహించి ఆ వ్యక్తినిపై తనకు కలిగిన భావాలను పదిలంగా తన డైరీలో ఎక్కించుకుని మురిసిపోవటం సిగ్గుగా ఉందని కూడా చెప్పింది. ఆ వ్యక్తిపై ఉన్న ఫీలింగ్స్ని అన్నీ కూడా చచ్చిపోయి భర్తే సర్వస్వం అనుకుంటూ కాపురం చేసుకుంటూ ఉంటే ఇప్పుడు మళ్ళీ అభిరామును నేను ప్రేమిస్తున్నట్టే భ్రమపడుతూ దీపక్ మాట్లాడిన మాటలకి తల తుంచేసినట్లయింది అంటూ తన పడ్డ నరక యాతన చెప్పింది. కానీ ఇప్పుడు తనకు దీపక్ కావాలి, దీపక్ లేకపోతే తను ఉండలేదు, దీపక్ అవసరం తనకెంతుందో చెప్పింది. ఒకరి డైరీ చదవటం సంస్కారం కాదని దీపక్ తెలియదా? అయినా గతంలో జరిగిపోయిన దాని గురించి వదిలేకుండా ఏం జరిగిందో చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వకుండా నిర్దయగా ఇంటికెళ్ళని దీపక్ మనస్తత్వం కావ్యకు నచ్చలేదు. అలాంటి దీపక్ కోసం ఏడుస్తూ ఇంటికి రమ్మని పిలవటం కోసం వచ్చిన దేదీప్యం చూస్తుంటే బాగా చదువుకుని సొంతంగా ఆలోచించగలిగి సమున్నత వ్యక్తిత్వం కలిగిన గట్టి మనిషి అయి ఉండి కూడా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకున్నట్టుగా ఉంది. దీపక్ ఇంటికి రాని విషయం మా అత్తగారితో చెప్పాలని వాళ్ళ ఊరు వెళ్ళాను కావ్య. ఆమె నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. వాళ్ళ అబ్బాయికి నా వల్ల మనశ్శాంతి లేదట ముఖం మీదే చెప్పింది. ఆమెను చూస్తుంటే నాకు మళ్ళీ వాళ్ళ ఊరెళ్ళే అవకాశం రాదేమో అనిపిస్తోంది అంది దేదీప్య. దేదీప్య సహనం ముందు సముద్రం కూడా చిన్నగా అనిపించింది కావ్యకి. దేదీప్య, నిన్ను చూస్తుంటే జాలిపడాలో బాధపడాలో కూడా అర్థం కావట్లేదు అంది కావ్య. ఏదో ఒకటి పడాలిగా, ఏదీ పడంది ఈ జీవితాన్ని ఎలా నెట్టుకొస్తాం అంది ఆలోచనగా తన చేతి వేళ్ల వైపు చూస్తూ. ఎంతో జీవితాన్ని చూసిన జ్ఞానిలా అనిపిస్తున్న దేదీప్యను చూస్తూ, దీపక్ ఈ మధ్యన సరిగా ఆఫీస్కి రావటం లేదు దేదీప్య, వచ్చినా మూడీగా ఉంటున్నాడు, ఈరోజు కూడా ఆఫీస్కి రాలేదు అంది కావ్య. దేదీప్యకి ఏం చేయాలో తోచక సరే నేను వెళ్ళొస్తాను కావ్య అంటూ లేచింది. ఇంటికి వస్తున్న దేదీప్యను గేటు దగ్గర నిలబడున్న యశోధర చూసింది. చూడగానే అన్నయ్య కాల్ చేశాడు దేదీప్య, దీపక్ సెల్కి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదంట, నీ సెల్ స్విచ్ ఆఫ్ అని వచ్చిందట అంది యశోధర. నా సెల్కి ఛార్జింగ్ అయిపోయింది ఆంటీ అంది దేదీప్య. యశోధర మాట్లాడలేదు. ఆంటీ చెప్పు దేదీప్య. దీపక్ ఇంటికి రాని విషయం అన్నయ్యతో చెప్పకండి, చెప్తే అన్నయ్య బాధపడతారు. నా జీవితం ఇంకా ఎన్ని మలుపులు తిరగనుందో, అయినా దీపక్ ఇంటికి వస్తాడన్న నమ్మకం నాకుంది అంది దేదీప్య. ఆ మాటతో యశోధర ఇంకేం మాట్లాడకుండా నెమ్మదిగా దేదీప్య భుజం తట్టి ఆగిపోయింది. ఆశ ఎక్కడుంటే జీవితం అక్కడుంటుంది. ప్రతి విషయంలో మంచిని చూసే స్వభావం గల దేదీప్యను ఇప్పుడు ఆ ఆశే నడిపిస్తోంది. ఎవరికైనా ఆశ లేకుంటే ప్రాణం అణగారిపోతుంది. ఆశ ఉండాలి, లేకుంటే గుండె కూడా బ్రద్దలవుతుంది కొన్నిసార్లు. ఇక తెల్లవారింది. పత్రికా ఆఫీస్కి వెళ్ళింది దేదీప్య. గుడ్ మార్నింగ్ సార్ అంటూ సిస్టమ్ ముందు కూర్చునున్న సుభాష్ చంద్రను పలకరించింది. గుడ్ మార్నింగ్ దేదీప్య అన్నాడు స్క్రీన్ మీద నుంచి తన దృష్టిని మరల్చకుండానే. దేదీప్య అక్కడే నిలబడింది. ఆ రోజు మనం మన పేపర్ని న్యూ మోడల్లో డిజైన్ చేశాం కదా, ఆ ఫైలు ఏ నేమ్తో సేవ్ చేశాం, ఎంతకీ ఓపెన్ అవ్వట్లేదు అంటూ దేదీప్య వైపు చూశాడు.
ఆయన దానికోసం చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నట్టు ఆయన చూస్తూనే తెలిసిపోతుంది. నేత్ర నేమ్లోనే సేవ్ చేశాం సార్, ఏది ఒకసారి ట్రై చేయండి అంది దేదీప్య సిస్టమ్ వైపు చూస్తూ. ట్రై చేశాడు. వెంటనే అది ఓపెన్ అయింది. ఆయన మొహం వెలిగిపోవటం దేదీప్య గమనించింది. అక్కడికి తన అవసరం లేకపోవడంతో ఎప్పట్లాగే వెళ్ళి తన సీట్లో కూర్చుంది. యూకే వెళ్ళొచ్చినప్పటి నుంచి దేదీప్యకు పని పెరిగింది, బాధ్యత పెరిగింది. ఒక్క సెకండ్ తన గురించి తను ఆలోచించుకునే అంత టైం కూడా ఆమెకు మిగలటం లేదు. పని పట్ల ఆమె అంకిత భావం చూసి పత్రిక భవిష్యత్తును అంచనా వేసుకోసాగాడు సుభాష్ చంద్ర. లంచ్ అవర్లో భోజనం చేయటం కోసం సుభాష్ చంద్రను పిలవాలని ఛాంబర్లోకి వెళ్ళింది దేదీప్య. సార్ లంచ్ చేద్దాం రండి అంటూ వినయంగా ఆప్యాయంగా పిలిచింది దేదీప్య. రోజూ అలాగే పిలుస్తుంది. పలకలేదు సుభాష్ చంద్ర. లంచ్ చేద్దాం రండి సార్ మళ్ళీ పిలిచింది. ఈసారి సుభాష్ చంద్ర పలకకపోవటం చూసి దగ్గరగా వెళ్ళింది. సిస్టమ్ని సుభాష్ చంద్రని మార్చి మార్చి చూసింది. సిస్టంలో ఏం చూస్తున్నారు సార్ అంటూ సుభాష్ చంద్ర కూర్చున్న చైర్ మీద చేయి వేసి సిస్టమ్ వైపు చూడసాగింది. ఆమె చేయి చైర్ని తగలగానే సుభాష్ చంద్ర ఆ చైర్లోంచి పక్కకు ఒరిగాడు. జీవం లేనట్టుగా పక్కకు ఒరిగిన సుభాష్ చంద్రను చూడగానే దేదీప్య గుండె జల్లుమంది. ఊహించని విధంగా ఆ గుండె వేగంగా కొట్టుకుంది. బాయ్ అంటూ ఆఫీస్ బాయ్ కోసం పెద్దగా పిలిచింది. ఎవరూ లేరక్కడ. పరిగెత్తుకుంటూ బయటకొచ్చింది. లంచ్ చేస్తున్న కొలీగ్స్ అందరినీ వెంటబెట్టుకుని సుభాష్ చంద్ర ఛాంబర్లోకి పరిగెత్తుతున్నట్టే వెళ్ళింది. ఆమె ఒళ్ళంతా భయంతో వణుకుతోంది. అప్పటికే సుభాష్ చంద్ర చనిపోయినట్టుగా నిర్ధారణ అయింది. కొలీగ్స్ అంతా బాధపడుతూ ఆయన ఇంటికి చేర్చారు. సుభాష్ చంద్ర ఎలా చనిపోయాడో అర్థం కాక కొందరు, హార్ట్ అటాక్ అయి ఉంటుందేమో అని కొందరు రకరకాలుగా చెప్పుకుంటున్నారు. సుభాష్ చంద్రని ఇంటికి చేర్చిన మరుక్షణమే అప్పుల వాళ్ళు వచ్చి ఆయన ఇంటి చుట్టూ నిలబడ్డారు. అంతేకాదు, సిటీలో బాగా డబ్బున్న సేట్లు, ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు వచ్చి ఇంట్లో కూర్చున్నారు. అది గమనించి సుభాష్ చంద్ర భార్య స్పృహ కోల్పోయింది. అక్కడి వాతావరణం చూస్తుంటే ఏం చేయాలో తోచట్లేదు దేదీప్యకి. సుభాష్ చంద్ర శవాన్ని చూస్తుంటే ఆమె గుండె పగిలిపోయేలా ఉంది. మనిషి లక్ష్యాలను, గమ్యాలను, భవిష్యత్తు ప్రణాళికలను ఇంకా ఎత్తుకు ఎదగాలని ఆశిస్తాడు కానీ చావు గురించి ఆలోచిస్తే ప్రణాళికలు అనేవి ఇంత పటిష్టంగా ఉండవు. కానీ సుభాష్ చంద్ర ఈ అప్పులు ఎందుకు చేసినట్టు? ఆయనకు ఒకే ఒక అమ్మాయి ఉంది, అది అమెరికాలో. సుభాష్ చంద్ర అంత్యక్రియలు ముగిసేంత వరకు దేదీప్య అక్కడే ఉంది. సుభాష్ చంద్ర గారి అమ్మాయి తండ్రిని ఆఖరి చూపు చూడటానికి ఏదో ఫార్మాలిటీగా వచ్చినట్టు వచ్చింది. ఏడ్చే ఓపిక కూడా లేని దానిలాగా రెండు కన్నీటి చుక్కలు బలవంతంగా గార్చింది. ఇక ఇండియాతో సంబంధం లేని దానిలా వెంటనే అమెరికా వెళ్ళిపోయింది. సుభాష్ చంద్ర మరణం దేదీప్యకు పెద్ద షాక్ అయింది. దేదీప్యను ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు యశోధరకి. ఆ స్థితిలో ఆమెను ఒంటరిగా వదిలివేయలేక తన ఇంటికి తీసుకొచ్చుకుంది. ఆ రాత్రికి తన గదిలోనే పడుకోబెట్టుకుంది. దేదీప్యలోని నిరాసక్తత చూస్తుంటే సుభాష్ చంద్ర చావు ఆమె మీద ఎంత ప్రభావం చూపిందో అర్థమవుతోంది. ఏ భావం లేని ఆమె మొహం చూస్తుంటే యశోధరకు భయం వేస్తోంది. స్నేహితుని మరణం రాజశేఖరాన్ని కూడా దిగ్భ్రాంతికి గురిచేసింది. పరిస్థితి మొత్తం అర్థమైన అత్తగారు దేదీప్యను ఇంటికి తీసుకొచ్చి తన గదిలో పడుకోబెట్టడం, లాలిత్య జీర్ణం చేసుకోలేకపోతోంది. కోపంతో ఊగిపోతోంది. అవకాశం దొరికితే మాటలతో గాయపరచాలని ఎదురు చూస్తోంది. సుభాష్ చంద్రను తలుచుకుని కళ్ళ నీళ్లను పెట్టుకుంటున్న దేదీప్య చేత బలవంతంగా అన్నం తినిపించలేకపోతోంది యశోధర. ఆమెను ఆ బాధ నుంచి బయటపడేలా చేయాలని ఎంత చూసినా దేదీప్యలో మార్పు రావటం లేదు. దేదీప్య, పోయిన వాళ్ళు తిరిగిరారు. నువ్వెంత బాధపడ్డా అన్నం నీళ్లు మానేసినా సుభాష్ చంద్ర తిరిగిరాడు అంది యశోధర దేదీప్య బాధ చూడలేక. ఆయన చనిపోయారంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నా ఆంటీ. ఒక సాధారణ గృహిణిగా ఉన్న నన్ను తీర్చిదిద్ది ఎంతో ఎత్తుకెదిగేలా చేశారు. ఇప్పుడు నా రెక్కలు దారి మధ్యలోనే విరిగిపోయాయి అంది దేదీప్య. నిజమే, దీపక్, భ్రమరాంబిక దేదీప్య విషయంలో ఎంత నిర్దయగా ప్రవర్తించారో యశోధరకు తెలియంది కాదు. ఆ టైంలోనే సుభాష్ చంద్ర అండ, ఆదరణ, ఓదార్పు దేదీప్యకు దొరికాయి. ఇప్పుడు అవి కరువు అవ్వటం దేదీప్య దురదృష్టం. ఆంటీ, దీపక్ నన్ను కొట్టలేదు, మా అత్తగారు నా నెత్తిన కిరోసిన్ పోయలేదు. కానీ నాలో ఉండే సున్నితత్వం వాళ్ళ మాటలతో ప్రవర్తనతో నలిగిపోయింది. ఒక్కరోజు కూడా వాళ్ళ నుంచి నాకు ఓదార్పు కానీ సుఖం కానీ దొరకలేదు. ఆర్థిక భద్రత అందలేదు. అప్పుడు నా మనసు ఏడుస్తుంటే నన్ను ఓదార్చుకునే స్థాయికి సుభాష్ చంద్ర తీసుకెళ్లారు. ఇప్పుడు ఆయన లేకపోవడంతో నా నవనాడులు పనిచేయటం మానేశాయి అంది దేదీప్య. నాకు తెలుసు దేదీప్య, సుభాష్ చంద్ర నీడలో మొలిచి ఎదిగిన మొక్కవు నువ్వు. ఆయన లేకపోవటం నీకు తీరని లోటు. ఇది నీకు పరీక్ష అనుకో, శిక్ష అనుకోకు. ఏమిటాంటీ అడుగడుగున నాకీ పరీక్షలు? నువ్వు పత్రికా ఆఫీస్కు వెళ్ళు దేదీప్య, ఇలాగే ఉంటే నీ మనసు ఇదే ఆలోచిస్తూ బాధపడుతుంది అంది యశోధర. ఇంకెక్కడ ఆఫీస్ ఆంటీ, అప్పుల వాళ్ళు పత్రికను వేలవేస్తామంటున్నారు. ఇక ముందు నాకు ఆ పని కూడా లేకుండా పోయింది. ఉన్న ఆ ఒక్క ఆధారం కూడా ఇప్పుడు లేదు నాకు అంది బాధగా. దేదీప్యను ఆ స్థితిలో చూస్తుంటే బాధగా ఉంది. దీపక్ ఇంటికి రాక, చేతిలో పని లేక ఇక ముందు దేదీప్య ఎలా బ్రతకాలి ఆలోచిస్తూ స్నానం చేయాలని వెళ్ళింది యశోధర. ఇక అత్తగారు బాత్రూంలో స్నానం చేస్తున్న టైం చూసి ఇదే మంచి అవకాశం అన్నట్టుగా కిందకి దిగింది లాలిత్య. హాల్లో అటు ఇటు తిరుగుతూ దేదీప్యకు మాత్రమే వినిపించేలా గొంతు తగ్గించి, కదలకుండా ఇక్కడే తిష్ట వేయాలనుకుంటున్నావా? ఏదైనా అనాథాశ్రమం చూసుకోరాదు? నీలాంటి వాళ్ల పుణ్యమా అని మాలాంటి వాళ్ళని కాపురాలు చేసుకోలేకపోతున్నాం. మా మగవాళ్ల మనసులు ఎక్కడ మారిపోతాయోనని భయంతో చచ్చిపోతున్నాం. ఏ టైంలో ఏం జరుగుతుందో అన్నట్టు ఒక టైం ఉన్నట్టు ఒక టైం ఉండదుగా అంది లాలిత్య. ఉలిక్కిపడి చూసింది దేదీప్య. మంచు పర్వతం లాంటి యశోధర ఔదార్యం, నీడలో తలదాచుకునున్న దేదీప్యను గులకరాయి వంటి లాలిత్య మాటలు గురిచూసి కొట్టాయి. ప్రాణం చచ్చిపోయేలా అయింది. దేవుడు తనకిలాంటి రాత రాశాడేంటి? అయినా తనేమిటి వీళ్ళింట్లో తలదాచుకోవటం? ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని మనసులో అనుకుంది. వెంటనే యశోధర అంటే ఆదరణ, ఆంటీ ఆదరణ గుర్తొచ్చి ఆమె వచ్చే వరకు ఆగాలనుకుంది. కానీ ఆగితే ఆమె వెళ్ళనివ్వదు, కోడలతో గొడవ పెట్టుకుంటుంది. తన వల్ల వాళ్ళ మధ్య వాదన పుట్టడం వినటానికి అసహ్యంగా ఉంటుందనుకుని వెంటనే లేచి తన ఇంటికి వెళ్ళింది దేదీప్య. యశోధర బాత్రూంలోంచి బయటికి రాగానే దేదీప్య కోసం చూస్తూ దేదీప్య అంటూ పిలిచింది. ఆమె కనిపించకపోవడంతో ఆశ్చర్యంగా అనిపించి లాలిత్యను పిలిచింది. ఏమిటి అంటూ వచ్చింది లలిత.
లాలిత్య. దేదీప్యను నువ్వేమైనా అన్నావా అంది యశోధర కోడల వైపు ఒక రకంగా చూస్తూ. అత్తగారి చూపులు తట్టుకోలేని దానిలా అన్నాను, ఏం తప్ప అంది లాలిత్య. ఏమన్నావు అంది అసహనంగా. అవన్నీ మీకు చెప్పాలా? నా నోటికి ఏదొస్తే అది అన్నాను అంది లాలిత్య. షాక్ తింది యశోధర. బాధలో ఉన్న మనిషిని అర్థం చేసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడి వెళ్ళగొడతావా? ఆ అమ్మాయి నీకేమడ్డం వచ్చింది అంది యశోధర. ఏమొచ్చిందో మీకు తెలుసా? ఎంతసేపు ఆవిడ గారిని వెనకేసుకురావడమే కానీ ఇంట్లో ఒక మనిషిని నేనున్నానన్న ధ్యాస ఉందా మీకు? ఎప్పుడైనా నన్ను మీరు పట్టించుకున్నారా? ఎప్పుడు చూసినా బయటికి వెళ్ళి మహిళాభ్యుదయం అంటూ మాట్లాడతారు కానీ ఇంట్లో ఉన్న నాతో ఏనాడైనా నాలుగు మాటలు మాట్లాడారా? ఇదిగో ఇప్పుడు కూడా నన్ను ముద్దాయం చేశారు. దేదీప్యను కౌగిలించుకుంటున్నారు. మీరేం అత్తగారండి, ఇలాగైనా అత్తగారంటే ఉండేది అంటూ గుక్క తిప్పుకోకుండా మాట్లాడింది లాలిత్య. యశోధర నివ్వెరపై చూసింది. ఏ సందర్భంలోనైనా ఎదుటి మనిషిని దోషిని చేసి నిలబెట్టగలిగే సత్తా ఉన్న లాలిత్య మాటలు చెప్పులో రాయిలా అనిపించి యశోధర మస్తిష్కాన్ని రంపపు కోత కోశాయి. మీరేమో ఆమె బాధలో ఉందని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. మీ కొడుకేమో ఆమెను ఆరాధిస్తున్నారు. అసలు నేను ఇంట్లో ఉండాలా వద్దా అంది లాలిత్య. మాట్లాడే ముందు ఆలోచించాలన్న కనీస జ్ఞానం కూడా లేదా నీకు అంది యశోధర కోపాన్ని ఆపుకోలేక. ఆ మొగుడు వదిలేసిన దాన్ని వెనకేసుకొస్తూ నాకు జ్ఞానం లేదంటారా? ఉండండి మీ పని చెప్తాను అంటూ యశోధర వైపు చూపుడు వేలు చూపించి బెదిరిస్తూ పైకెళ్ళింది. యశోధరకి ఏం అర్థం కాల. ఇంటి కోడలనే ఎంత సర్దుకుపోతున్న లాలిత్య ఆగడాలను భరించలేకపోతోంది. కొద్దిసేపటి తర్వాత నాకు జ్ఞానం లేదన్నారుగా, మీరంతా తెలివైన వాళ్ళు, నేనెందుకు మీ మధ్యన చచ్చిపోతున్నాను అంటూ ఏదో మింగిన దానిలాగా గొంతు పట్టుకుని ఊపిరాడనట్టు కీచుకు అరుస్తూ కిందకి దిగింది లాలిత్య. ఆ మాటలు వినగానే భయంతో వణికిపోతూ ఏమైంది లాలిత్య అంటూ దగ్గరికి వచ్చింది యశోధర. దగ్గరికి రాకండి, మీరు ఇంకా హాయిగా ఉండండి, నేను విషం త్రాగాను అంది లాలిత్య గొంతు దగ్గర నుంచి చేతులు తీయకుండా అలాగే పట్టుకుని. వెంటనే అభిరామును కేకేసింది యశోధర. తల్లి కేక విని హడలిపోయాడు అభిరామ్. వెంటనే వచ్చాడు. లాలిత్య చేష్టలు తల్లి మొహంలో కంగారు చూసి ప్రమాదాన్ని గుర్తించాడు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలని కారు బయటికి తీశాడు. హాస్పిటల్ లోపలికి వెళ్ళాక యశోధర వెళ్ళి డాక్టర్ గారితో మాట్లాడింది. వెంటనే లాలిత్యం తీసుకెళ్ళి గదిలో పడుకోబెట్టారు. పైపులు, సెలైన్ బాటిల్ తెచ్చి లాలిత్య చుట్టూ నర్సులు నిలబడ్డారు. లాలిత్య ఎంత గింజుకుంటున్నా వదలకుండా, కాళ్ళు చేతులు కదలకుండా యశోధర నర్సులు పట్టుకున్నారు. డాక్టర్లు పైపు ద్వారా లాలిత్య కడుపులోకి మెడిసిన్ పంపించారు. అప్పటి వరకు ఊపిరి ఆడనట్టున్న లాలిత్య ఒక్కసారిగా లేవటానికి ప్రయత్నిస్తూ గింజుకుంది. నేనేం తాగలేదు, నన్ను వదిలేయండి అంటూ అరవటం మొదలెట్టింది. అలాగే మాట్లాడతారు ఎవరైనా అని ఆమె మాటల్ని పట్టించుకోలేదు డాక్టర్లు, నర్సులు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నారు. లాలిత్య అరుస్తోంది, కేకలేస్తోంది.
నన్నేం చేయకండి, నేనేం తాగలేదు అంటోంది. అయినా వాళ్ళు ఆమెను వదలట్లేదు. నా కోడల్ని బ్రతికించు దేవుడా అని మనసులో దేవుడికి మొక్కుకుంది యశోధర. అభిరామ్ మాత్రం ఏమిట్రా నాకీ కర్మ అనుకుంటూ వాళ్ళ అత్తగారికి మామగారికి ఉన్న పళంగా బయలుదేరి రమ్మంటూ ఫోన్ చేశాడు. లాలిత్య అరుపులతో కేకలతో హాస్పిటల్ మొత్తం దద్దరిల్లిపోతోంది. నేనేం తాగలేదని చెప్తుంటే అర్థం కాదా మీకు? నిజంగానే డాక్టర్, నేనేం తాగలేదు, ఏదో మా అత్తగారిని భయపెట్టాలని అలా చేశాను అంటూ డాక్టర్ని బతిమాలింది. హాస్పిటల్ కారిడార్లో తిరుగుతున్న వాళ్ళు ఏమైంది అని అడుగుతుంటే యశోధరకు సిగ్గుగా ఉంది. ఏం చెప్పాలో తెలియక తల వంచుకుంది. అభిరామ్ పరిస్థితి కూడా అలాగే ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజశేఖరంకి కథంతా గందరగోళంగా అనిపించింది. లాలిత్యకు ప్రేగులు కదిలిపోయేలా కక్కించారు. అప్పటికి ఆమె ఏమీ మింగలేదని నిర్ధారణ అయింది. లాలిత్యకు పేగుల నొప్పి మొదలైంది. బెడ్ మీద పడుకుని అటు ఇటు చూస్తోంది. సెలైన్ బాటిల్ అలాగే కంటిన్యూ అవుతోంది. యశోధరం చూసి, మీ కోడలి ప్రాణానికి భయమేం లేదు అంటూ డాక్టర్ గారు ఆ గదిలోంచి వెళ్ళిపోయారు. నర్సు వచ్చి ఇంజెక్షన్ ఇవ్వటంతో ప్రశాంతంగా నిద్రపోతోంది లాలిత్య. లాలిత్య వాళ్ళ అమ్మా నాన్న కారులో వచ్చి హాస్పిటల్లో ముందు దిగారు. అభిరామ్కి వాళ్ళని చూడగానే పట్టరాని కోపం వచ్చింది. ఏదో అనబోయే లోపలే అభిరామ్ చేయబెట్టి ఆపుతూ వాళ్ళను లాలిత్య ఉండే గదిలోకి తీసుకెళ్ళింది యశోధర. సమయం సందర్భాన్ని బట్టి కోపతాపాలను ప్రదర్శించాలన్నదే ఆమె అభిప్రాయం. కూతుర్ని చూడగానే కదిలి కదిలి ఏడ్చింది లాలిత్య తల్లి అరుణాదేవి. లాలిత్య ఏం మింగలేదురా, ఊరికే భయపెట్టాలని అలా చేసిందట, డాక్టర్ గారు ఇప్పుడే చెప్పారు, ఇంజెక్షన్ ఇవ్వగానే నిద్రపోతోంది అన్నాడు లాలిత్య తండ్రికి ధైర్యం చెప్తూ రాజశేఖరం. లాలిత్య తండ్రి తనకు ప్రాణ స్నేహితుడు కావడంతో అంతకన్నా ఏమీ అనలేకపోయాడు రాజశేఖరం. అదండి మరి, చివరికి అలాంటి పనులు కూడా చేస్తారన్నమాట కోడళ్ళు. భయపెట్టడానికి బెదిరించడానికి ఒక పద్ధతి అంటూ ఉండదండి. అలా బెదిరిస్తారా ఎవరైనా? ఏమిటో. Thank you very much. ధన్యవాదాలు.